పూర్తిగా ఆయనకు స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉందాం. రాష్ట్రంలో అర్హులైనటువంటి రైతులకు వ్యవసాయ ఆర్థిక సహకారంగా ఏటా ఇరవై వేల రూపాయలు, అంటే పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర నిధి నుండి, అలాగే ఆరు వేల రూపాయలు కేంద్ర నిధి నుంచి వెరసి ఇరవై వేల రూపాయలు వ్యవసాయ పెట్టుబడి సాయం కొరకు అందిస్తున్న మన మంచి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే నేడు అన్నదాత సుఖీభవ PM Kisan two point O రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండవ విడత పంపిణీ కార్యక్రమానికి ఈ ప్రాంగణానికి విచ్చేస్తున్నటువంటి నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కాంక్షకుడు, నిరంతర సాంకేతిక కృషివలుడు, రాయలసీమ రైతు బిడ్డ, విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలను అగ్రగామిగా నిలబెడుతున్న.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.